ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఎలాంటి రిటైర్మెంటు కూడా ఉండదు, ఉండబోదని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ గారు అన్నారు. పైగా ఆయన నాయకత్వం పైన తమకు సంపూర్ణ విశ్వాసం ఉందని, తమ పార్టీలో తిరుగులేని నాయకుడు ఆయనేనని, అందువల్ల రానున్న చాలా ఎన్నికల వరకు కూడా బీజేపీ తరపున ప్రధాన అభ్యర్థి నరేంద్ర మోడీయేనని రాజ్‌నాథ్ సింగ్ చెప్పారు. అయితే వచ్చే రెండు వేల నలభై ఏడులో భారత స్వాతంత్ర్య శతాబ్ది ఉత్సవాలు నిర్వహించినటువంటి తరువాత ఆయన రిటైర్మెంట్ అవుతారని ప్రకటించుకొచ్చారు. అయితే ఆయన తాజాగా ఓ టీవీ ఛానల్కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఇందులో ఆయన మాట్లాడుతూ చాలా చిన్న వాస్తవం ఏమిటి అని అంటే, సమీప భవిష్యత్తులో ప్రధాని పదవికి ఎలాంటి ఖాళీ ఏర్పడబోదు. రానున్న ఎన్నికల్లో మోడీజీయే మా పార్టీ అభ్యర్థిగా ఉంటారు. రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై నాలుగు, ముప్పై తొమ్మిది, నలభై నాలుగు, నలభై తొమ్మిది ఎన్నికల్లోనూ ఆయనే మా పార్టీ అభ్యర్థి. రెండు వేల నలభై ఏడులో దేశ స్వాతంత్ర్య శతాబ్ది ఉత్సవాలు జరిగిన తరువాతనే ఆయన రిటైర్ అవుతారని ఈ విధంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ఆయన తనకు పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా మోడీతో మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయని ఆయన ఓ ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. అయితే ప్రజలతో మమేకమయ్యే అరుదైన సామర్థ్యం ఉన్న నాయకుడు, అట్లాగే సంక్లిష్టమైనటువంటి సమస్యలను కూడా సులువుగా పరిష్కరించేటటువంటి నాయకుడు, ప్రపంచ సమస్యలపైన ఇతర దేశ నాయకులు సైతము ఆయన సలహాలు తీసుకుంటారు. అంతమంది ప్రపంచ నాయకుల నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు అందుకున్నటువంటి వ్యక్తి, అట్లాంటి మరో ప్రధానిని ఇంతవరకు చూడలేదు, చూడబోము అన్నారు. పహల్గాము ఉగ్రదాడిపై ప్రభుత్వం స్పందించినటువంటి తీరే నరేంద్ర మోడీ వ్యవహార శైలికి నిదర్శనం అన్నారు. ఆపరేషన్ సింధూర్ చేపట్టడానికి సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చే ముందు ఆయన మూడు దళాల అధిపతులతో యుద్ధ సన్నాహాలు పదే పదే చేసు పదే పదే సమీక్షలు చేశారు. రెండు వేల పదమూడులో మోడీని బీజేపీ జాతీయ ప్రచార కన్వీనర్ అన అనంతరము ప్రధాని అభ్యర్థిగా ప్రకటిస్తూ పార్టీ పార్లమెంటరీ బోర్డు ప్రకటించినటువంటి తీరును రాజ్‌నాథ్ సింగ్ గుర్తు చేసుకున్నారు. ఆ సందర్భంగా సీనియర్ నాయకుడు ఎల్కే అద్వానీని అగౌరవపరచలేదని, కానీ మోడీ నాయకత్వం కావాలి అని దేశ ప్రజలు కోరుకున్నారని తెలిపారు. ఈ విధంగా మోడీ గారే చాలా కాలం పాటుగా మాకు ఆయనే ఉంటారు ప్రధానిగా, ఆయన పైన విశ్వాసం ఉందని రాజ్‌నాథ్ సింగ్ గారు చెప్పారు.